ఓ మాధురి గారు ఎలా అయితే ఏదో సాధిద్దామని బిగ్ బాస్కి వెళ్ళారు, పాపం మధ్యలోనే వెనక్కి వచ్చారు. ఎలా అనుకుంటున్నారమ్మా మాధురి గురించి?
ఆమె సాధించాలని రాలేదంట. ఆమె చెప్పింది శివాజీ గారు అడిగేటప్పుడు.
పక్క వాళ్ళని సాధించడానికి వచ్చారా?
లేదు, ఆమె సాధించడానికి వచ్చింది. ఆమె అసలు ఇది ఎలా ఉంటుందో తెలుసుకోవాలని వచ్చిందంట. ఆమె కంటే తెలియదు అంటే ఎన్నాళ్ళ నుంచి మన మనుషుల్లో ఉందో అడవిలో ఉందో మనకు తెలియదు. ఆమె చెప్తేనే మనకు అర్థమైంది. ఆ మేడం చెబితేనే, Duvvela Madhuri గారు చెబితేనే మనకు అర్థమైంది.
ఓకే.
ఆమె రావాలనుకుంటే వతదంట, పోవాలనుకుంటే పోద్దంట. ఇప్పుడు నామినేషన్ సేవ్ చేసుకోవాలనే చేసుకుంటానని చెప్పింది శివాజీ గారితో. అప్పుడు దాకా మనకు తెలియదు. పాపం ఆమె ఎలిమెంట్ అయిందని నేను బాధపడుతున్నా. నాన్న వచ్చి అమ్మ పోయిందని, ఎంటర్టైన్మెంట్ లేదని ఫస్ట్.
ఎందుకు ఆ బాలకృష్ణ లాంటి పెద్ద పెద్ద డైలాగులు వాడుతుందామే బయట శివాజీ గారితో కూడా?
అవును మరి అదే అదే డబ్బు డబ్బు మార్చింది.
డబ్బు
బిగ్ బాస్ ని బండబెట్టింది, నాగార్జున సార్ని బండబెట్టింది, ఆడ శివాజీ గారిని కూడా బండబెట్టింది. అది డబ్బే అనుకుంటాను నేను. దయచేసి సీనన్నకు నేను చెబుతున్నా, దువ్వాడ సీనన్నకి, అన్న నీ ఫోటో దండ వేయకుండా నువ్వు చూసుకోన్నా, నీ గురించి నువ్వు చూసుకో. ఇప్పుడు ఏంటంటే నమ్మటానికి లేదు, చంపి రమ్ముల్లో పెడతాండ్రు, పాయసం కలుపుతాండ్రు, ఏమైనా చేస్తాండ్రు. దయచేసి నీ గురించి నువ్వు కూడా కొద్దిగా ఆలోచించుకోవాలా. ఏమో 35 ఏళ్ళు నువ్వే చెప్పినావు, నీకు 60 ఏళ్ళు నువ్వే చెప్పినావు, కాబట్టి నీ జీవితం గురించి నువ్వు కూడా ఆలోచించుకోన్నా దువ్వాడ శ్రీను అన్న.
ఓకే.
దువ్వాడ సీన్ గారు 10వ తారీఖు బర్త్డే అయితే 4వ తారీఖు అని చెప్పింది అంత పెద్ద టెలివిజన్ ముందు. అది ఎంతవరకు కరెక్ట్ అంటారు? యాక్చువల్లీ 10వ తారీఖు బర్త్డే.
ఆమె ఏది చెప్పినా కరెక్టే చెప్పిండు, ఆయనే చెప్పిండుగా.
హ్మ్.
ఆమెకు ఎవరు ఎదురు వెళ్ళినా వాళ్ళకే రిస్క్, ఆమె ఎదురు వచ్చినా రిస్క్ అని.
హ్మ్.
ఫైర్ మామూలు ఫైర్ కాదు మాధురి గారు.
హ్మ్.
ఆ ఫైర్లో ఆమె పడకుండా ఉంటే చాలు, కర్మ ఎవరిని వదిలిపెట్టదు.
హ్మ్. హ్మ్.
ఇవాళ డబ్బు ఉందని మిడిచి పెడితే ఉపయోగం ఉంది.
హ్మ్.
ఒక టైం వస్తుంది ప్రతి మనిషికి, అది తెలుసుకోవాలి.
హ్మ్.
ఆమెకు ముగ్గురు ఆడపిల్లలు ఉండరు. నీ గురించే నువ్వు ఆలోచించుకోకుండా నీకు ఎంత డబ్బు ఉన్నా కూడా 100 రాబందులు తిన్న ఒక గాలి వానకి కూలిపోద్ది అన్నట్టు నీ గురించే నువ్వు ఆలోచించుకోవడం, నీకున్న ముగ్గురు పిల్లల గురించి కూడా ఆలోచి అమ్మా. ముగ్గురు పిల్లలు ఆడపిల్లలు, వాళ్ళ భవిష్యత్తు ఆలోచి. దయచేసి నేను మాధురి గారిని కోరుకుంటున్నా. నీ
అయితే సీన్ గారు వెళ్ళిన తర్వాత ఎప్పుడు బాగానే ఉంది. ఎప్పుడైతే ఆయన ఓటేయండి అని ప్రమోషన్ చేశారో ఆ వారమే బయటకు వచ్చేసింది ఈమె. ఎలా చూడొచ్చు అంటారు దీన్ని?
ఆమె ఉండబుద్ధి కాదు, చిరాకు దొబ్బింది ఆమెకి.
అంటే ఆమె వచ్చేసిందా?
ఆమెకే చిరాకు వచ్చింది, ఆమె చెప్పింది నాకు ఉండబుద్ధి కాలేదు.
అంటే అది నమ్మొచ్చు అంటారా?
నమ్మచ్చు, ఆమె చెబుతుందిగా నేను మాస్క్ వేసుకోలేదు, నేను సేఫ్గా ఆడలేదు అంటే మేము అనలేదు, కానీ శివాజీ గారు అన్నాడు.
బయటకు గెంటేసింది మమ్మల్ని బయట. ఓడిపోయిన వాళ్ళందరూ ఇలాగే చెప్తారు కదా, బయటకు గెంటేశారు.
హ్మ్. మాస్క్ వేసుకొని ఎవరు చెప్పరు.
వాళ్ళు బయటకు గెంటేస్తే ఈమె వచ్చి నేను అబ్బాయి నేనే వచ్చేసానంటే అది నమ్ము.
నేను ఇప్పుడు వెళ్ళాలన్నా వెళ్తానన్నది కదా, సవాలు చేసిందిగా. మరి పంపిస్తే తెలిసేది మనకి.
ఓకే.
ఆమె డేరుగా చెబుతున్నానది డేరుగా చెప్పింది.
అదే.
ఇప్పుడు వరకు ఇన్ని సీజన్లు నడిచినాయి, బిగ్ బాస్ గురించి ఇంత డేరుగా చెప్పిన వాళ్ళే లేరు. ఆమె డేరుగా చెప్పింది అనమాట. అయితే మరి నిజమేనే బిగ్ బాస్ లో డబ్బున్నోడికే ఎక్కువ, నోరున్నోడిదే నడుతుందేమో, మరి నోరు లేనివాడు నడవదేమో. నీలాంటి నాలాంటి వాడిని పంపిరేమో, డబ్బు లేదు నోరు లేదుగా.
ఆమె పద్ధతి ఆమె ప్రకారం అంతే ఉంటుంది,
అదే మరి ఇంకా అదే అనుకుంటున్నా. ఇప్పుడు ఆమె ఇచ్చిన
స్టేట్మెంట్ ప్రకారం.
దాని ప్రకారం అన్నమాట. ఇప్పుడు మనలాంటి వాళ్ళు అంతే, అందరం అంతే అనుకోవాలి.
అయితే ఈ
ఇంకా ఆమె వల్ల బిగ్ బాస్ మీద అనుమానం వస్తుంది.
అయితే ఇప్పుడు బయటకు వచ్చిన తర్వాత వీళ్ళిద్దరు రిలేషన్ ఎలా ఉంటుంది అనుకుంటున్నారు?
ఎవరిద్దరిది?
సీన్ గారిది, మాధురి గారిది.
మాధురి గారిది.
మాకు బాగానే ఉంటుందని చెబుతుంది ఆయన, చెబుతుంది ఆయన చెబుతుంది. మా ఆయనే అవసరాలు సలహా జరుపుకుంటూ పోతుంటే మనం ఏం చేస్తాం మరి? అసలు అలా ఆయన ఇంకెవరు ఆయన నాకు తెలియదు కానీ ఆ అంటుంది.
అయితే బిగ్ బాస్లో ఓడిపోయి వచ్చిన ఆమె బయట చాలా బిజినెస్లు చేస్తానంటుంది. అవి ఎంతవరకు సక్సెస్ చేస్తుంది ఈమె ఈ మెంటాలిటీ తోటి?
సాగినంతసేపు సాగించుకుంటారు ఎవరైనా సరే, జారితే పడాల్సిందే ఎంత తొండోడైనా.
ఓకే.
ఆ పడ్డదాకా ఆ టైం ఉంటుంది, ఒక టైం, ఒక టైం వచ్చినప్పుడు పడుద్దాం కూడా.
వెలిగే దీపం ఆరిపోయే దీపానికి వెలిగే ఎక్కువ అని ఇక టైం వచ్చేసింది అంటారా? ఆ టైం వీళ్ళిద్దరికి
వస్తుంది, వచ్చినప్పుడు పడిపోద్ది. ఎవరిని ఎవరు ఆపలేము, పైన దేవుడు చూస్తూనే ఉంటాడు.
ఓకే.
శ్రీజ మీద కోపపడింది, ఇక్కడికి వచ్చి నేనేం కోపం అనలేదు, సరదాగా అన్నాను అంటుంది కదా, అది మీరేమంటారు?
కోపమే పడదు సరదాగా ఏమల్లా. ఆమె పేరు తెలుసుకోవాలి.
మరి శివాజీతో బజ్జులు అంటుంది కదా, నేను క్యాజువల్గా అన్నానండి అని చెప్పేసి.
క్యాజువల్ లేదు, శివాజీ గారిని భయపెట్టించింది.
<laughs>
మనకు చూసే వాళ్ళకి అందరూ తెలుస్తుంది, ఎందుకంటే ఆయన గుటకలు వేసిండు, అసలు ఆయన తట్టుకోలేకపోయాడు, ఆయనే తట్టుకోలేకపో పాపం, అంత నీతి మంతుడు.
<laughs>
సో
కాకపోతే మరి ఆయన ఏమనుకుండో, బురదలో రాయెత్తిసింది మన మొఖాన్ని పడుద్ది అనుకుండో మరి ఏమనుకుండో మనకైతే తెలియదు. కానీ పాపం ఆయన ఎక్కువ మాట్లాడు,
అదే అనుకుంటే కామ్ అయిపోయాడు ఇంకా.
టీడీపీ వర్సెస్ వైఎస్ఆర్సీపీ జరిగిందన్నారు లోపల, చాలా మంది తోడు అంటున్నారు, మీరేమంటారు?
పార్టీ లేదు పాడు లేదు అలా మళ్ళీ ఎందుకు పాపం ఆ పార్టీని కొంచెం దాని ఇలువ పాడు చేయటం అంతే మరి.
అదేం లేదంటారు, అంతే అంటారా? బిగ్ బాస్ బిగ్ బాస్.
ఆ జగనన్న పరువు చంద్రబాబు నాయుడు పరువు ఎందుకు తీయటం?
ఉమ్,
ఇట్టాటి వాళ్ళ పార్టీలు
సో మీరు కంటిన్యూ అయితే బాగుండు, దువ్వాడ దాని గురించి మొత్తం తెలుస్తుంది అని చెప్పేసి అనుకున్నారు. మీ కోరిక తీరలేదు, అంతేనా?
ఇంకా తెలిసిపోయిందిలే, ఇంకేముంది, ఇంక తెలవ, ఇంకేం అవసరం లేదు.
సరిపోద్దా?
ఉమ్,
ఇప్పటి నుంచి నాన్న పోయిండు, అమ్మ వచ్చింది కాబట్టి మళ్ళీ అమ్మ కోసం నాన్న రావాలనుకుంటే నాన్న వచ్చింది, కానీ మళ్ళీ అమ్మ పోయింది, కానీ ఎంటర్టైన్మెంట్ కోసం అన్నాం మనం.
ఉమ్.
ఇంకా ఆమె గురించి తెలిసిపోయిందిలే, ఇంక ఎన్ని రోజులు ఉండాలి.
ఓకే, thanks అమ్మ.
ఓకే.